మిత్రులందరికీ నమస్కారం. Telangana రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఫ్యామిలీ డిజిటల్ కార్డు సర్వే అనేది ఈ రోజుతోటి ముగిసిపోతుంది. మీ అందరికీ తెలుసు ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఎందుకు తీసు తీసుకువచ్చారు, దేనికోసం ఉపయోగపడుతుంది అని. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఈ నెల మూడవ తేదీన ఈ డిజిటల్ కార్డు గురించి పూర్తిగా వివరించడం అనేది జరిగింది. ఆ రోజే ఈ డిజిటల్ కార్డు యొక్క సర్వేకు సంబంధించినటువంటి ప్రొఫార్మాను కూడా వారు రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ డిజిటల్ కార్డు ఎందుకు ఉపయోగపడుతుందని మళ్ళీ నేను రిపీట్ చేయదలుచుకోలేదు. ముఖ్యమంత్రి గారు ఏమన్నారు అన్నదాన్ని ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఈరోజు ఈ డిజిటల్ కార్డు కోసము సర్వే ఏ విధంగా నిర్వహించారు, ఈ సర్వేలో ఎలాంటి వివరాలు సేకరించడం అనేది జరిగింది అన్న వివరాలను మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఈ డిజిటల్ కార్డు కోసం సర్వే అనేది కేవలం ఎంపిక చేసిన ప్రాంతాలలో మాత్రమే నిర్వహించడం అనేది జరిగింది. అంటే ఒక నియోజకవర్గంలో రెండు ప్రాంతాలను పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని సర్వే చేయడం అనేది జరిగింది. ఈ పైలట్ ప్రాజెక్టు ప్రాంతాల వారికి సర్వే ఎలా జరిగింది అనేది తెలుస్తుంది. కానీ రేపు రేపటి రోజున ఇప్పుడు రాష్ట్రం మొత్తంలో అన్ని గ్రామాల్లో కూడా ఈ సర్వే నిర్వహించి ఈ డిజిటల్ హెల్త్ కార్డులను ఇవ్వనున్నారు. కాబట్టి ఈ పైలట్ ప్రాజెక్టులో ఎలాంటి వివరాలు అడిగారు అన్న విషయాన్ని రేపు జరగబోయే రాష్ట్రం మొత్తం ప్రజలకు తెలియాలి. కాబట్టి ఆ వివరాలను ఈరోజు నేను అందించడం అనేది జరుగుతుంది. ఈ సర్వే కోసము కొన్ని ఛానళ్ళలో వచ్చినట్టు ప్రత్యేకమైనటువంటి ప్రొఫార్మాను ఏమీ రూపొందించలేదు. మూడవ తారీఖున ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేసినటువంటి ప్రొఫార్మా మీదనే ఈ సర్వే నిర్వహించడం అనేది జరిగింది. ఈ ప్రొఫార్మా అనేది ఒక్క పేజ్నే అండ్ బ్యాక్ అండ్ ఫ్రంట్ రెండు దిక్కుల్లో నమోదు చేయడం అనేది జరిగింది. ఇందులో ఏ ఏ విషయాలు అడిగారు అంటే ఇక్కడ ముందుగా నేమ్ అడిగారు, అంటే ఫ్యామిలీ హెడ్ యొక్క పేరు అడిగారు. ఆ తర్వాత వారి యొక్క జెండర్ ఏంటి అంటే మహిళన పురుషురాల అనేది అడగడం అనేది జరిగింది. ఆ తర్వాత వారి యొక్క వయసును కూడా అడగడం అనేది జరిగింది. ఆ తర్వాత వారి యొక్క రిలేషన్షిప్, కుటుంబ యజమానికి వారితో కలిగినటువంటి రిలేషన్షిప్ ఏంటి అని అడిగారు. ఆ తర్వాత వారి ఫోన్ నెంబర్ను అడగడం అనేది జరిగింది. ఆధార్ నెంబర్ను కూడా అడగడం అనేది జరిగింది. వారి అడ్రస్ను కూడా అడగడం అనేది జరిగింది. ఆ తర్వాత ఇక్కడ పేర్కొన్నటువంటి పర్సన్ ఉన్నారా లేదా అన్న వివరాలను కూడా అడగడం అనేది జరిగింది. ఆ తర్వాత రిమార్క్స్ కూడా నమోదు చేయడం అనేది జరిగింది. ఈ తొమ్మిది కాలాల ద్వారా ఈ ప్రొఫామ్ను ఫిలప్ చేయడం అనేది జరిగింది. నేమ్ అన్న దగ్గర ఇక్కడ రేషన్ కార్డులో ఉన్నటువంటి ఫ్యామిలీ హెడ్గా ఇక్కడ మహిళ పేరున మహిళ పేరునే పేర్కొనడం అనేది జరిగింది. ఆ తర్వాత జెండర్ అన్న కాడ ఇక్కడ మహిళను హెడ్గా నిర్ నిర్వహించారు కాబట్టి, పేర్కొన్నారు కాబట్టి జెండర్ అన్న కాడ ఫిమేల్గా రాయడం అనేది జరిగింది. ఆ తర్వాత వయస్సు, వారికి ఆధార్ కార్డులో పేర్కొన్నటువంటి వయసును, ఒకవేళ వారి పూర్తి డేట్ ఆఫ్ బర్త్ ఉంటే పూర్తి డేట్ ఆఫ్ బర్త్ను కూడా మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత రిలేషన్షిప్ అన్న కాడ మహిళ కాబట్టి ఇక్కడ వైఫ్ అంటే కుటుంబ యజమాని లేదా భర్తకు భార్యగా ఉంటుంది కాబట్టి భార్య అని మెన్షన్ చేయడం అనేది జరిగింది. తర్వాత ఫోన్ నెంబర్ను మెన్షన్ చేశారు. ఆ మహిళ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ను కూడా మెన్షన్ చేయడం అనేది జరిగింది. వారు ఉంటున్నటువంటి అడ్రస్ను కూడా మెన్షన్ చేశారు. ఆ తర్వాత ఈ పర్సన్ ఉన్నారా లేదా అన్న కాడ ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని మెన్షన్ చేయడం అనేది జరిగింది. రిమార్క్స్ కాడ డాష్ పెట్టడం అనేది జరిగింది. ఆ తర్వాత కుటుంబ యజమానిగా మహిళను పేర్కొన్నారు కాబట్టి ఆ తర్వాత నెక్స్ట్ అతన్ని ఆమె భర్తను ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. ఆమె భర్త పేరును, అతని జెండర్ను, అతని వయసును, అతని రిలేషన్షిప్ అన్న కాడ భర్త అని, అతని ఫోన్ నెంబర్ను, అతని ఆధార్ కార్డును, అతని అడ్రస్ను, పర్సన్ ఉన్నాడా లేదా అన్న కాడ ఉంటే ఎస్ అని లేదంటే నో అని టిక్ చేయడం అనేది జరిగింది. రిమార్క్స్ కాడ అవి రాసుకోవడం అనేది జరిగింది. ఇదే విధంగా ఒక రేషన్ కార్డులో నలుగురు ఉన్నట్టయితే, ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తలు అయిపోయారు కదా, ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నట్టయితే ఆ రేషన్ కార్డులో ఉన్న పిల్లలు అయితే మాత్రం వారి పేర్లను, వారి ఆధార్ కార్డులను, వారి వయసును, వారి జెండర్ను ఇవన్నీ ఫిలప్ చేసుకోవడం అనేది జరిగింది వరుసగా. ఒకవేళ రేషన్ కార్డులో లేనటువంటి పిల్లలు ఉంటారు కదా, వారి కోసం ఒక ప్రత్యేకమైనటువంటి కాలాన్ని వెనుక భాగంలో తీసుకురావడం అనేది జరిగింది. ఈ రేషన్ కార్డులో లేనటువంటి పిల్లల పేర్లను, వారి జెండర్ను, వారి వయసును, వారి యొక్క రిలేషన్షిప్ను, వారి యొక్క ఆధార్ కార్డును కూడా ప్రత్యేకంగా ఒక కాలంలో వారు రాసుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా రేషన్ కార్డులో ఉన్న వారి పేర్లను మరియు రేషన్ కార్డులో లేని వారి పేర్లను కూడా ఈ కుటుంబ సర్వేలో రాసుకోవడం అనేది జరుగుతుంది. ప్రత్యేకంగా ఇక్కడ చెప్పేది ఏంటి అంటే ఇక్కడ ఆసరా పెన్షన్దారులకు సంబంధించినటువంటి ఐడి నెంబర్ను కానివ్వండి, రైతు బీమా లేదా రైతు భరోసా పొందుతున్నటువంటి రైతులకు సంబంధించినటువంటి రైతు పాస్బుక్ నెంబర్లు కానివ్వండి, ఇక్కడ రేషన్ కార్డు నెంబర్ను కానివ్వండి, వారు ప్రత్యేకంగా పేర్కొనడం అనేది లేదు. కేవలం ఇందులో ఆధార్ కార్డు నమోదు చేస్తున్నారు, వారి పేర్లను నమోదు చేస్తున్నారు. ఆధార్ కార్డు అనేది ఇక్కడ రేషన్ కార్డు తోటి వివిధ పథకాలతోటి లింక్ అయి ఉంది కాబట్టి వారు మిగతా వివరాలు ఏమీ అడగటం లేదు. ముందే ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇది ప్రాథమికమైనటువంటి సర్వేనే. ఈ సర్వే పూర్తి చేసిన తర్వాత ఈ డిజిటల్ కార్డు ముద్రించిన తర్వాత వివిధ పబ్లిక్ డొమైన్లలో ఉన్నటువంటి వివరాలను, అంటే ఉదాహరణకు ఇక్కడ ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారు ఉంటారు కదా, ఆసరా పోర్టల్లో వారి యొక్క వివరాలు ఉంటాయి. ఈ ఆసరా పోర్టల్ నుంచి వారి పేర్లన్నిటిని కూడా ఈ డిజిటల్ కార్డులోకి చేర్చడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ రైతు బంధు కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, తీసుకుంటున్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో అక్కడ ఆధార్ పోర్టల్ డొమైన్లో ఉన్నటువంటి వారి వివరాలన్నిటిని కూడా ఈ డిజిటల్ కార్డులోకి అనువదించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వివిధ సంక్షేమ పథకాలు ఏవైనా కానివ్వండి, వారు తీసుకుంటున్నట్టు తీసుకుంటున్నట్టయితే ఆ సంక్షేమ శాఖకు సంబంధించిన పోర్టల్లో ఉన్నటువంటి వివరాలన్నిటిని కూడా ఈ డిజిటల్ కార్డులోకి అనువదించడం అనేది జరుగుతుంది. ప్రస్తుతానికి మాత్రము ఇప్పుడు చెప్పిన విధంగానే ఈ సర్వే నిర్వహించడం అనేది జరుగుతుంది. ప్రత్యేకంగా వారు ఎలాంటి డాక్యుమెంట్స్ అనేది కోరటం లేదు. ఆధార్ కార్డు కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, ఇతర డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు కానివ్వండి, మరే ఇతర డాక్యుమెంట్స్ కానివ్వండి, ఈ సర్వే అధికారులకు ఇవ్వవలసినటువంటి అవసరం అనేది లేదు. కేవలము ఆ రేషన్ కార్డులోని పేర్లు మరియు వారి వయస్సు, ఆ తర్వాత జెండరు, వారికి ఉన్నటువంటి రిలేషన్షిప్పు, వారి ఫోన్ నెంబరు, వారి ఆధార్ కార్డు, వారి అడ్రస్, ఇవి మాత్రమే వారు నమోదు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇక రేషన్ కార్డులో లేనటువంటి వారి పేర్లను కూడా నమోదు చేసుకోవడం అనేది జరుగుతుంది. వారికి కొత్త రేషన్ కార్డులు ఇస్తారా ఇవ్వరా అనేది తెలియదు, కానీ వారి పేర్లను కూడా ప్రత్యేకమైనటువంటి కాలంలో నమోదు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ డిజిటల్ ఫ్యామిలీ కార్డుకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ, ఈ డిజిటల్ కార్డు వచ్చిన తర్వాత ఏమైనా కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి దరఖాస్తులు స్వీకరించినా కానీ, ఇప్పటి వరకు పెన్షన్లు రానటువంటి వారికి ఈ కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి సమాచారాన్ని, అదేవిధంగా ఈ పెన్షన్ల పెంపుకు సంబంధించినటువంటి ఎలాంటి సమాచారము వచ్చినా కానీ, లేదా ఇతర సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ Antharnetra ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో వెంటనే రావాలి అంటే, మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.